శ్రీనివాస్ సంచలన ఆరోపణలు కూడా చేస్తున్నారు తనను చంపడానికి తన భార్య వాణి యత్నిస్తోంది అంటున్నారు దువ్వాడ శ్రీనివాస్ తనను చంపడానికి కత్తులు రాడ్లతో వచ్చారు అంటున్నారు దువ్వాడ తనను చంపి తన ఇంటిని లాక్కోవడానికి కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తున్నారు అధికార పక్షం అండతోనే తనపై కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తున్నారు దువ్వాడ శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అంటున్నారు ఆయన టీవీ నైన్ తో దుబ్బాడ ఈ విధంగా వ్యాఖ్యానించారు మరిన్ని వివరాలు టీవీ నైన్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు డెకల్లోని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ నివాసం వద్ద ఉద్రిక్తత నెలకొంది అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ ఉన్నారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం సార్ ఏంటి సార్ అసలు ఈ విషయం అంటే ఎన్నికల ముందు నుంచి మీ కుటుంబ కలహాలు అనేటువంటివి బయటికి సమాచారం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రకంగా రోడ్ ఎక్కిపోయినటువంటి పరిస్థితి అసలు ఏంటి వివాదం ఏంటి ఏం జరుగుతుంది సార్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు గత రెండేళ్ల నుంచి ఆధిపత్య పోరు రాజకీయ పరంగా జరుగుతుంది ఆధిపత్య పోరు భాగంగా పలు దాగా చర్చలు జరగడం జరిగింది నేను ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది బయట ఉంటున్నాను కొంతకాలం నా తల్లి దగ్గర పలాసలో ఉన్నాను ఒక ఏడాది కాలం పాటు ఒక ఎనిమిది తొమ్మిది నెలలైంది నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉంటున్నాను ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అధికార పక్షం తాలూకా మద్దతు వాళ్ళ సహకారం తీసుకుని ఎందుకంటే ఎన్నికల్లో బాగా సపోర్ట్ చేశారు నన్ను నోడించడానికి అధికార పక్షానికి చెందినటువంటి ఎమ్మెల్యే గెలుపుకి చాలా కృషి చేసి ఇప్పుడు ఆయన సహకారంతో ఇంటి మీద ఇంటి దగ్గరకు వచ్చి మోహన్ రెడ్డి గుజ్జు మోహన్ రెడ్డి కొందర శ్రీనివాస్ మొర్రి శంకర్రావు కోరాడ కామేశ్ ఇంకా తదితరులు వచ్చి ఆ డోర్ని పగలగొట్టారు ఎంట్రన్స్ మీరు చూడండి గేట్ని పగలగొట్టి ఇక్కడికి వచ్చి ఇది టాటా స్టీల్ డోర్ ఈ స్టూల్ డోర్ని స్టీల్ డోర్ని బ్లేడ్ పెట్టి పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి ఇంట్లోకి రెస్పాన్స్ చేశారు ఇది ఎంతవరకు అంటే ఇంట్లోకి వచ్చి మరొక డోర్ ఓపెన్ చేసి నన్ను చంపడానికే యాక్చువల్గా టూ ఇయర్స్ బ్యాకే ఇంట్లో చంపడానికి ప్రయత్నించారు ఈ రాజకీయ ఆధిపత్య పోరులో నన్ను చంపడానికి ప్రయత్నించిన పరిస్థితుల్లోనే నేను ఇంటి నుంచి బయటపడాల్సి వచ్చి ఆ పరిస్థితుల్లో నేను రాయాల్సిన అవసరం రాసేసిన రాసేగా ఇక్కడికి మళ్ళీ వచ్చి ఈ కొత్తగా ఏర్పాటు చేసుకుని నివాసం మీద కూడా వచ్చి ఇక్కడ ఉంటారట ఈ ఆస్తి కూడా రాసేయాలంట ఈ అర్ధరాత్రి పూటొచ్చి రౌడీలతో గూండాలతో వచ్చి ఆ రాఘవరావు అనేవాడు వయసు ఎనభై సంవత్సరాలు వాళ్ళ నాన్న రాధ ఇంకొక అమ్మాయి వాళ్ళ చెల్లెలు వీళ్ళందరూ వచ్చి నన్ను చంపడానికి నా పైన హత్య ప్రయత్నం చేయడానికి చాలామంది మనుషుల్ని పోగేసుకొని వచ్చి అధికార పార్టీకి చెందిన మనుషుల్ని పోగేసుకొని వచ్చి అధికార పార్టీకి సంబంధించినటువంటి సపోర్ట్తో ఈరోజు వచ్చి నా ఇంటి మీద దాడి చేశారు భార్యాభర్తల మధ్య ఆధిపత్య పోరేంటి ఆధిపత్య పోరేంటి అంటే ఇప్పుడు కాకపోవచ్చు గతంలో ఆ బంధం ఉంది ఆధిపత్య పోరేంటి అది కూడా హత్య హత్య వరకు హత్యకు దారి తీసేంత వరకు వెళ్ళటం ఏంటి చంపడానికి ఎప్పుడూ ప్రయత్నించారు టూ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నారు మారణాయుధాలతో వచ్చారు గుణపాలు బరిసలు కత్తులు అంత కోపం అంత కసి లేదా అంత ఇది ఏమొస్తున్నారు కదా మీరు మీరు చూస్తున్నారు కదా ఆ స్టీ కట్ చేశారు ఏ విధంగా చూసారు గేట్ ఎలా ఎరగొట్టారు చూసారు కదా మరి నేను దొరుకుంటే ఇలాగ పోలీసు వచ్చారు రంగప్రవేశం చేశారు పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను నాకు చాలా ఈ మధ్య బెదిరింపులు ఉన్నాయి చంపేస్తామని చాలా మంది కాల్స్ చేస్తున్నారు వేళ్లే చేయిస్తున్నారు వీళ్ళ దగ్గర నుంచే వస్తున్నాయి నాకు ఏ మాత్రం జరిగింది ఆధారాలు ఉన్నాయంట చాలా ఆధారాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను ఆల్రెడీ కంప్లైంట్ టూ టైమ్స్ ఇచ్చారు కంప్లైంట్ ఇచ్చారు ఇలా థ్రెట్ ఉంది నాకు కాల్స్ వస్తున్నాయి కాల్స్ కానీ వీళ్ళే అనడానికి ఏమైనా చూశారు కదా ఇంతకన్నా కావాలి ఇంతకని ఇంక ఎంత ఎవిడెన్స్ నేను ఇవ్వగలగాలి డైరెక్ట్గా వచ్చి నన్ను చంపడానికి మెయిన్ గేట్ ఎరగొట్టారు మెయిన్ డోర్ ఎరగొట్టారు మరో డోర్ తీసుకొని లోపలికి రాబోయారు ఇలా పోలీసులు వచ్చారు నిన్న ఇద్దరు మీ కుమార్తెలు రావటం గేటు నిన్న రెండు వరకు కూడా ఉన్నారు నిన్న రాత్రి రెండు వరకు ఉన్నారు గేటు తెరవలేదని చెప్పేసి ఎక్కడే నిరీక్షించినటువంటి పరిస్థితి ఈరోజు తల్లి కూతుళ్ళు పెద్ద కుమార్తె ఆమె వచ్చారు ఈరోజు కూడా గేటు తీయనటువంటి పరిస్థితి తండ్రిగా మీరు మీకు ఏమైనా అభ్యంతరం ఉందా వాళ్ళతో మాట్లాడడానికి కానీ వాళ్ళని గేట్ ఎందుకు తీయలేదు మీకు అర్థమైంది కదా గేట్ తీస్తే ఏ పరిణామాలు జరుగుతాయో చూశారు కదా మీరు వాళ్ళ నా కూతురులా అది నా పేరు చెప్పుకునే భార్య పరమ శత్రువు నేచురల్ నికృష్టరాలు ఏ జన్మలో పాపం చేశానో దాని మేడలో తాళికెట్టింది నరకం చూపించింది ముప్పై ఏళ్ళు నాకు ఆ నరకం నుంచి ఇప్పుడే బయటపడి సంతోషంగా ఉన్నాను అనుకున్న టైంకి ఇటువంటి దాడులు చేస్తున్నారు రౌడీ మూకలు నేసుకొని వచ్చి అధికార పార్టీ సహకారంతో చేస్తున్నారు నేను చెప్తున్నాను వీళ్ళకి సహకరిస్తున్నటువంటి అధికార పార్టీ కానీ లేకపోతే కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలు కానీ నాకు ఏది జరిగినా వాళ్ళే బాధ్యత అవుతుంది మాదిరితో సంబంధించినటువంటి రిలేషన్కి సంబంధించి కానీ మిగతా విషయాలు కానీ త్వరలోనే అన్ని బయటపడతానని చెప్పి కూడా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నారు కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్ టీవీ నైన్ శ్రీకాకుళం జిల్లా టెకలి